ఏంట్రా సిగరెట్కి వెళ్దాం క్యారీ తెస్తున్నావు?
వెళ్ళేదారిలో నాన్న పనిచేసేదారు అమ్మ క్యారేజ్ ఇచ్చేమందిరా. రే రే సైడ్ కాపరా, ఇదిగో ఈ క్యారేజ్ వెళ్ళిచ్చు.
నన్ను ఇమ్మంటున్నావు ఏంట్రా?
ఆ పక్కనే రంజాన్ వెళ్ళరా, ఆ కూలోడు కొడుకుని తెలిస్తే రేపు నుంచి చాటింగ్ కూడా చేయదు, వెళ్ళిచ్చి వచ్చే.
సరే అని కొడుకురా. ఏడు వీడు ఎటు వెళ్ళిపోయాడు?
అరే మామ ఇక్కడ ఉన్నాను రారా, ఇదిగో తీసుకోరా.
డబ్బులు ఏమన్నావు కదరా?
ఏ అమ్మ ఇందా నాన్నకి కర్రీ కొనమన్నా ఒక 20 రూపాయలు ఇచ్చిందిరా. ఎలాగో తప్పటి మీద తినేవాడే కదా, అయినా మా నాన్నకి నీళ్ళేసిందన్న అలవాట్లేరా. ఒరే నన్నెందుకు కొట్టావురా?
మామా ఇదిగో క్యారేజ్.
మావాడేడ్రా?
ఏదో పని ఉందని బయటికి వెళ్ళాడు మామా.
రే ఒక నిమిషం ఉండు వస్తాను. సార్ డబ్బులు అడిగాను కదా.
సత్య, ఇదిగో ఈ 10 రోజులు మాత్రం 2 పూట్ల పని చేయాలి, సరేనా?
సరే సార్. అరే ఈ డబ్బులు అడిగి ఇచ్చేరా, ఎల్లుండి వాడి పుట్టినరోజు వస్తుంది, మీ అందరికి పార్టీ ఇస్తానని అడిగాడు.
ఇప్పుడు అవన్నీ ఎందుకు మామా?
అయినా నేను కష్టపడిందే వాడి సంతోషం గురించి కదరా. రే వాడికి తెలిస్తే బాధపడతాడు రా, ఇలా 2 పూట్ల పనిచేస్తున్న విషయం వాడికి చెప్పకరా.
సరే మామా. పాపం అతను కష్టపడితే నువ్వు చూడలేవంట్రా. ఆ కూలిని తండ్రి అని చెప్పుకోవడానికి నువ్వు సిగ్గుపడుతున్నావు. ఈ రోజు నాకు ఒకటి అర్థమైందిరా, నీలాంటి వాడితో ఫ్రెండ్షిప్ చేస్తే రేపు పొద్దున్న నా తల్లిదండ్రులు నేను కూడా వదిలేస్తాను. ఇదిగో మీ నాన్న ఇచ్చిన డబ్బులు.